నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Etios G D sir. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదిహేను రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఎనిమిది వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. రీడింగ్ ఒక్కటైతే గ్యారంటీ లేదు. ఈ వెహికల్ వచ్చేసి కమర్షియల్ కమర్షియల్ ప్లేట్ నుంచి వెళ్ళి ఓన్ ప్లేట్కి ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఆ, బండికి టోటల్ నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ లేదు సార్. బండికి బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వెహికల్ కూడా చాలా కాస్ట్ కూడా తక్కువ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight five nine eight five one five call చేయండి. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష ఏడు వేల ఒక వంద తొంభై ఐదు. సెవెన్ గేర్ బాక్స్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కు. మామూలు మ్యూజిక్ సిస్టమే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. బంపర్లను బండి బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. చిన్న చిన్న గీతలు ఉంటే ఆ, బంపర్లకైతే టచ్అప్ చేయించిన అని చెప్తుండు కస్టమర్ అయితే. Toyota Etios G D. ఈ బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది సార్ ఇందులో అయితే. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, యాక్సిడెంట్ కూడా లేదు. స్టెప్నీ మాత్రం థర్టీ థర్టీ పర్సెంట్ వరకు ఉంది. స్టెప్నీ కూడా కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఇగో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Toyota Etios G D డీజిల్ బండి సార్ ఇది. కమర్షియల్ నుంచి వెళ్ళి ఓన్ ప్లేట్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. ఇగో ఈ బ్రేక్ లైట్ కూడా, ఉన్న లైట్ కూడా పగిలి ఉన్నది సార్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి లైవ్గా వెహికల్ చూసుకోరు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar జగి ఆఫీస్లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five call చేయండి. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది.
బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రెండు వేల పదిహేను రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. వెహికల్ కాస్ట్ అయితే త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ప్రైజు మూడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. వెహికల్కు మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్ ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.